అతని జీవితాన్ని మొత్తం జాగ్రత్త చేస్తే అతను కూడా అవడానికి అవకాశం ఉంది అతను నెల ఉంది రాజశేఖర రెడ్డి గారు అనే రెండో తరం నాయకులను తయారు ఎందుకు చెప్తున్నానంటే మా నాన్నగారు కష్టపడి నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ అయింది మా నాన్నగారికి రాజకీయాలు తెలియదు వ్యవసాయం మాత్రమే నేను విజయ రాజకీయాల నుంచి రాజకీయాల్లో ఉన్నా నాకు యాభై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా ఆ వాళ్ళ విజయవాసలో ఉన్న అతీతంగా పోరాటం తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత ఈ రాజకీయాల కోసం అలా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో పని చేస్తా ఉంటే నాకు దైవ సమానులు మా తండ్రి సమానులు మా నాన్నగారితో కూడా రాజగోబు గారు పల్లవరాజు గారి ముందుగా రాజగోబు గారిని చూసినారు ఆయన నాకు ఈ జీవితాన్ని ఇచ్చారు నన్ను ఎమ్మెల్యే క్యాండినెట్ గా స్థానం కల్పించారు ఈ గ్రాటిట్యూడ్ అనేది సృష్టిలో చాలా ఉంటుందని ఆ కృతజ్ఞత పల్లవరాజు గారి అందరూ ఎప్పుడూ ఉంటదని చెప్పేసి ఈ సందర్భంలో మీకు అనేది జీవితంలో చాలా ముఖ్యం అలా ఇప్పుడు నాతో పాటు మీ అందరికీ కూడా అవకాశం ఉంది మీరు కష్టపడి పనిచేస్తే మీరు చట్టసభలకు వెళ్ళేదానికి అవకాశం ఉంది తొందర ప్రసారి మీకు అవకాశం ఉంది చాలా చాలా గొప్ప సమయం ఇది చాలా అద్భుతమైన సమయం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉపయోగించగలిగే మనం కష్టపడితే మన తర్వాత మన తర్వాత మనం మన బిడ్డలే నాయకులు రావడం కాదు మనమే నాయకులు అనే అవకాశం ఉంది కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ అమ్మ మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నా నియోజకవర్గం అందులో నాలుగు మండలాలు ఉన్నాయి నాలుగు మండలాల్లో గోకూరం మండలం ప్రస్తుతం చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఒక పరిశ్రమ వచ్చి కాలుష్యకారకమైన పరిశ్రమ వచ్చి దాదాపు ఇరవై వేల మంది భూపిచ్చుకోలేని పరిస్థితిలో ఉంటే ఆ ఆ ప్రాంతానికి మేము పోయినప్పుడు తల్లి సాయంకాలం సముద్రకి ఆ సమయానికి తెలియదు వెళ్తే అది ఎస్సీ పై పానుకొని ఊరులో పెట్టేశారు సెంట్రల్ ప్రాజెక్ట్ అయితే హెండు వర్షాలు ఆ చేస్తా ఉండే ఒక మహిళ ఆ చేసీ పైకు ఒక మహిళ నిల్లు గర్భంతో తల్లి ఆ కే నడిచొచ్చి పిలుచుకోలేదు అన్న అన్నారు నాకు చాలా ఎంత ఎంత బాధ కలిగిపోయిందంటే మా దో మా చెల్లె అలా ఉంటే మనం ఏం చేయగలం అని వెంటనే ఆమరణ చేస్తేనే సరే ఈ పరిశ్రమ తొలగించాలని చెప్పేసి ఐదు రోజుల పాటు ఆమరణ చేసిన తల్లి జనం అందరూ నిరాశాలు పట్టారు వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ బ్రెయిన్ లో ఉంది నా తల్లి మండలాల్లోని మండలం రిపేర్ అయిపోయింది కంప్లీట్ గా కాంగ్రెస్ పార్టీ మా మండలం బ్రహ్మాండంగా ఆదరించే చాలా వచ్చింద్ర సాకారం చేశారు మా కాంగ్రెస్ నుంచి వైద్య ఆర్చున్న అవసరమైతే నేను కూడా వచ్చి మీరు ఫోర్వర్డర్ చేస్తారని చెప్పేసి మీరు అన్నప్పుడు మీ మీ మాట ఆ మండలంలో ప్రతి ఒక్కరు హృదయాల్లో కలిగిద్దరు మీకు ఆ స్థానం కూడా ప్రజలందరూ హృదయాల్లో ఉంది అయితే తీర్ చూస్తున్నారో సరైన సమయం చూసుకుని మిమ్మల్ని కూడా తీసుకెళ్తారు మీకు కూడా వాళ్ళందరూ మంచి ఆదరణ ఉండదు అయితే నా జగన్ పని కొంచెం ఒకటి గోపూడ మండలం